Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello friends, welcome to my channel. Friends, ఈరోజు బిసిబెల్లబాత్ని తయారు చేసుకుందాము. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులో ముప్పావు కప్పు కందిపప్పు, సగం కప్పు పెసరపప్పు, రెండు కప్పుల బియ్యం వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బీన్స్, ఒక కప్పు సీమ వంకాయ ముక్కలు, ఒక కప్పు క్యారెట్ ముక్కలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు పచ్చి బఠానీలు, మూడు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకున్న ముక్కలు, నాలుగు కప్పుల నీళ్లు వేసుకొని ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని అన్నం పప్పు అంతా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ బియ్యం పప్పు అన్నీ ఉడికే లోపల దీనికి కావాల్సిన మసాలా పౌడర్ని తయారు చేసుకుందాము. బిసిబెల్లాబాత్ పౌడర్ని తయారు చేసుకోవడానికి దీనికి కావాల్సిన దినుసులన్నిటినీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పౌడర్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న గ్లాసు మినపప్పును వేసుకొని దోరగా వేయించుకోవాలి. మినపప్పుతో పాటుగా ఇదే గ్లాస్తో శనగపప్పు, ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అన్నీ వేరువేరుగా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని మెంతులు, సగం గ్లాస్ జీలకర్ర, రెండు స్పూన్ల మిరియాలు, నాలుగు స్పూన్ల గసగసాలు కూడా వేసుకొని ఇవి కూడా దోరగా వేయించేసుకోవాలి. ఇందులోనే కొన్ని దాల్చిన చెక్క ముక్కలు, ఇలాచీ, లవంగాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత చివరగా ఎండుమిరపకాయలు కూడా ఒక కప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఉప్పు, కొంచెం ఇంగువ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ ఫ్లేవర్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఇంగువ వేసుకోవడం వలన మనం ఇదంతా పప్పుతోనే చేస్తున్నాం కాబట్టి అజీర్తి అనేది లేకుండా డైజెషన్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ పొడిలో వేసుకోకపోయినా తాలింపులో కూడా వేసుకొని చేసుకోవచ్చు.
బిసిబెల్లాబాత్ పౌడర్ని మనము తయారు చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఈ పొడి అనేది రెడీగా ఉంటే రోజు కూరలు ఏం చేయాలో ఏం తోచనప్పుడు ఇది వన్ పాట్ మీల్ లాగా తయారు చేసుకొని బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు, అన్నము అన్నీ బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇది కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే నీళ్ళు వేసుకొని కొంచెం లూజ్గా దీన్ని చేసుకోవాలి. బిసిబెల్లబాత్ అనేది మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా కూడా లేకుండా కన్సిస్టెన్సీని చూసుకొని నీళ్ళని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. ఒక మందపాటి పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇందులో నాలుగు స్పూన్ల నూనె వేసుకొని ఇది వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న బిసిబెల్లాబాత్ పౌడర్ని ఒక నాలుగు స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. ఈ పౌడర్ అంతా నూనెతో బాగా కలిసిపోయి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు ఎండుమిరపకాయలు అలాగే కారపొడి కూడా వేసుకోవాలి. ఈ పొడులన్నీ బాగా నూనెలో కలిసిపోయి వేగిన తర్వాత ఇందులో ఒక గ్లాసు చింతపండు రసం వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళలో ఒక పది నిమిషాలు ఉంచేసి రసం తీయాలి. కొద్దిగా నీళ్ళు కూడా వేసుకొని చింతపండు రసం ఉడికిన తర్వాత ఉప్పు కారం అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని మనం ఉడికించుకున్న అన్నం, పప్పు, వెజిటేబుల్స్ అన్నిటినీ వేసుకొని కలుపుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాల పాటు దీన్ని చింతపండు రసంలో ఉడికిచ్చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
వడ్డించుకునేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి, కారా బూందీ, ఇలా పాపడ్ దీంతో వేసుకొని తింటే టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బిసిబిలాబాత్ రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.